అవగాహన చేసే విధంగా, వారిలో పోటీతత్వాన్ని పెంచే విధంగా బాలోత్సవాలను నిర్వహించుకోవడం చాలా సంతోషం. ఈ బాలోత్సవాల కమిటీ చైర్మన్గా నరసింహరావు గారు అన్ని బాధ్యతలు తీసుకుని ఈ బాలోత్సవాల్ని పెద్ద ఎత్తున ఈరోజు sixth, seventh, eighth, ninth, tenth class విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ మన తణుకు పట్టణంలో నిర్వహించుకోవడం చాలా సంతోషం. ఇది తప్పనిసరిగా వారిలో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికితీసి వారి భవిష్యత్తుకి బంగారు బాటలు వేస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇటువంటి కార్యక్రమాల్ని తరచుగా నిర్వహిస్తూ విద్యార్థుల యొక్క శక్తియుక్తుల్ని మనం ఇంకా పెంచే విధంగా, వారిలో ఒక ఆలోచన విధానాన్ని పటిష్టం చేసే విధంగా, ఒక మంచి మార్గాన్ని, పాజిటివ్నెస్ పెంచే విధంగా కూడా ఈ బాలోత్సవాలు ఇంకా నిర్వహించుకోవాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు నిర్వాహకులకి, నిర్వాహక కమిటీ సభ్యులందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
తణుకు తణుకు శ్రీ శ్రీ సేవా విజ్ఞాన కేంద్రము పలుకుతున్నది మీకు హృదయాంతరాహ్వానము. బాలోత్సవం ఇది బాలోత్సవం, బాలల భవిత తెలుపు సృజనోత్సవం, స్వచ్ఛమైన మనసున్న బాలల దివ్యోత్సవం, కలికల్మషమెరుగని బాలల భవ్యోత్సవం. తీయనది మరపురానిది మరువలేనిది తిరిగి రానిది ఈ బాల్యం. ఆ ఆటపాటలకు కోతి చేష్టలకు ఆలవాలమే ఆ బాల్యం. కష్ట సుఖాలు తెలియనిది, బాదరబంది లేనిది బంగారు బాల్యం. కాలగమనం తెలియనిది, కాలం విలువ తెలియనిది బాల్యం. బాలోత్సవం ఇది బాలోత్సవం, బాలల భవిత తెలుపు సృజనోత్సవం, స్వచ్ఛమైన మనసున్న బాలల దివ్యోత్సవం, కలి కల్మషమెరుగదై బాలల భవ్యోత్సవం. దేశభక్తి పాటలు పాడుదాం, ఉల్లాసమైన ఆటలు ఆడుదాం, ఏకపాత్రలు వేద్దాం, నాటకాలు నాటికలు ఆడుదాం, చిత్రలేఖనంలో చతురత చూపిద్దాం, వ్యాస రచనలు.
రాసేద్దాం. గలగల మాటాడుదాం, మాటలతో పాటలతో మెప్పిద్దాం. బాలోత్సవం ఇది బాలోత్సవం, బాలల భవిత తెలుపు సృజనోత్సవం. స్వచ్ఛమైన మనసున్న బాలల దివ్యోత్సవం, కలికల్మషమెరుగని బాలల భవ్యోత్సవం. కులమతాల భేదమే లేని సమాజమే లక్ష్యమై, కర్షక కార్మిక పక్షమై, విద్యార్థుల భవితే నిత్యమై సత్యమై. యువతీ యువకుల మహిళా మూర్తుల నైపుణ్యాభివృద్ధే గమ్యమై, యువజనుల నవ యవ్వనుల సన్మార్గమే నీదు శపథమై, యువజనుల పురజనుల చైతన్యమే నీదు పథమై, సమాజ శ్రేయస్సే నీదు హితమై మతమై నడచు తణుకు శ్రీ శ్రీ సేవా విజ్ఞాన కేంద్ర నిలువు మా చంద్ర తారార్కము. అంబరాన ఇంద్రధనుసు వోలే సంబరాలు చేయు సంస్థగా వర్ధిల్లుమా శ్రీ శ్రీ సేవా విజ్ఞాన కేంద్రమా. బాలోత్సవం ఇది బాలోత్సవం, బాలల భవిత తెల్ సృజనోత్సవం. స్వచ్ఛమైన మనసున్న బాలల దివ్యోత్సవం, కలికల్మషమెరుగని బాలల భవ్యోత్సవం. బాలోత్సవం ఇది బాలోత్సవం, బాలల భవిత తెలుపు సృజనోత్సవం. స్వచ్ఛమైన మనసున్న బాలల దివ్యోత్సవం, కలికల్మషమెరుగని బాలల భవ్యోత్సవం. బాలమిత్రులకు బుజ్జాయిలకు స్వాగతమిదే, నీ ఆటపాటలకు వేదికై నిలిచింది నడిచింది తణుకు తళుకు శ్రీ శ్రీ సేవా విజ్ఞాన కేంద్రము. పలు.